హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా ఇండియాకి సంబంధించినటువంటి సో డిఫరెంట్ కేటగిరీస్లో ఉన్నటువంటి ర్యాంకింగ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా వీటిపైన హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మరి డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సో ఇప్పటికే చాలాసార్లు వీటిపైన ప్రశ్నలు అయితే వచ్చున్నాయి. మరి ఖచ్చితంగా డిఎస్సిలో వీటిపైన ఖచ్చితంగా ప్రశ్న అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి అండ్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మానవాభివృద్ధి సూచికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే సో నూట ముప్పై నాలుగవ ర్యాంక్. సో గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే నూట ఏడవ ర్యాంక్. ప్రపంచ సంతోష నివేదికలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే నూట ఇరవై ఆరవ ర్యాంక్. లింగ అసమానత సూచికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే నూట ఇరవై రెండవ ర్యాంకులో నిలవడం జరిగిందనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ర్యాంకింగ్స్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. సో హ్యూమన్ డెవలప్మెంట్లో one thirty four, hunger index one nought seven, ప్రపంచ సంతోష నివేదికలో వన్ ట్వంటీ సిక్స్, లింగ అసమానత సూచికలో నూట ఇరవై రెండవ ర్యాంక్ అనేది ఉందన్నమాట. Okay, so very very important ఈ ఇండెక్సెస్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ మరికొన్ని అంశాలు కూడా చూద్దాం. అందులో ఇతర ముఖ్యమైనటువంటి సూచికలను చూస్తే వాతావరణ మార్పు పనితీరు సూచికలో భారత్ యొక్క ర్యాంకు పదవ స్థానంలో ఉంది. ప్రపంచ భవిష్యత్తు నైపుణ్యాల సూచికలో ఇరవై ఐదవ స్థానంలోను, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఎనభై ఐదవ ర్యాంకు, ప్రపంచ శాంతి సూచికలో నూట పదహారవ ర్యాంకు, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచికలో నూట అరవై రెండవ ర్యాంకు, చట్ట నియమాల సూచికలో డెబ్బై తొమ్మిదవ ర్యాంకు, అవినీతి అవగాహన సూచికలో తొంభై మూడవ స్థానంలో ఉంది. సో భారతదేశం ప్రత్యేకించి కొన్ని ముఖ్యమైనటువంటి కేటగిరీస్లో మనం చూసినట్లయితే సో చట్ట నియమాలకు సంబంధించి డెబ్బై తొమ్మిదవ స్థానంలోను, అవినీతికి సంబంధించి తొంభై మూడవ స్థానంలోను, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచిలో నూట అరవై రెండు, ప్రపంచ శాంతి సూచికలో నూట పదహారవ స్థానము, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఎనభై ఐదవ స్థానంలోను, ప్రపంచ భవిష్యత్తు నైపుణ్యాల సూచికకు సంబంధించి ఇరవై ఐదవ స్థానంలోను, వాతావరణ మార్పు పనితీరు సూచికలో పదవ స్థానంలోనూ ఉంది. సో ఇలాంటి ఈ యొక్క నివేదికలు ఏవైతే ఉన్నాయో సో వీటిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో రాబోయే డిఎస్సిలో సో ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఖచ్చితంగా ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది. Okay, so thank you for watching. So thank you so much.